శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ పెళ్లి సమస్యలు, వ్యవసాయం వ్యాపార సమస్యలు, కోర్టు సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు సమస్యలు, ఆరోగ్య సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇంకా తీరని ఎటువంటి సమస్యలకైనా శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో పరిహారం చేయబడును. Phone number 9515466718. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, ఇది కంటపడిన గంటలోనే చూసే బిడ్డ, లేకపోతే నష్టం నీకే. ఈ అవకాశాన్ని అసలు వదులుకోకూడదు అనేసి మన బాబాగారు ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, దేనికైనా సరే ఎదురు చూడడం చాలా మంచి విషయం. ఎదురు చూడడంలో ఎంతో ఆతృత ఉంటుందో ఎంతో ఆనందం కూడా అంతే ఉంటుందమ్మా. జరగదని తెలిసి ఎంత బాధపడతామో జరుగుతుంది ఖచ్చితంగా అని అంటే ఆశపడి ఎదురు చూపులో కూడా అంత ఆనందం ఉంటుంది. కానీ ఎదురు చూడడమే కాదు, ఎదురు చూసిన ఆనందం కానీ అంటే ఎదురు చూసిన తర్వాత దానికి కృషి అనేది నువ్వు చేయాలి తల్లి. ఏదైతే నువ్వు ఎదురు చూస్తున్నావో, దేనికైతే నువ్వు ఆరాటపడుతున్నావో దానికి కావాల్సిన కృషి, శ్రమ, ముందడుగు నువ్వు తప్పకుండా వెయ్యాలి. అప్పుడే ఏదో చూసినప్పుడు కొంచెమైనా సరే నీకు దానిలో ఆతృతతో పాటు అందులో ఫలితం కూడా నువ్వు అనుభవించగలుగుతావు. కొన్నిసార్లు బంధాల విషయంలో అలాంటప్పుడు ఎదురు చూడడం అనేది తప్పు. ఎదురు చూస్తూ ఉంటే దూరం పెరగవచ్చు, అది కూడా నువ్వు చూసుకోవాలి. అలాగే ఇది చేయాలి ఇప్పుడు అనుకో అని అంటే అది చేయాలని అనుకున్నప్పుడు దానికోసం ఎదురు చూస్తూ ఉంటే సమయం దాటిపోతుంది కదా, మళ్ళీ కావాలన్నా సరే తిరిగి రాదు. అలాంటప్పుడు ఎదురు చూపు అనేది చాలా తప్పని విషయం కాబట్టి కొన్నిసార్లు ఎదురు చూడడం మంచిది. కొన్నిసార్లు చాలా నష్టం జరుగుతుంది, అలాగే మనసుకు కష్టం కూడా కలుగుతుంది. అది సందర్భాన్ని బట్టి నువ్వు తెలుసుకుని నడుచుకోవాల్సి ఉంటుంది బిడ్డ. ఎదురు చూడడం మానేసి పనిలో నిమగ్నమైతే భారం దూరం అవుతుంది, ఫలితం అనేది నీకు చేరువవుతుంది. ఎదురు చూస్తూ ఉంటే ఎదురుగా ఉన్న అవకాశాలు కూడా దూరంగా శూన్యంగా మిగిలిపోతాయి తల్లి. పరిష్కారం కనిపించే సమస్యల కోసం వేచి ఉండడం మంచిదే కానీ ప్రతి దానికి వేచి చూస్తూ చివరికి వేదన మాత్రమే మిగిల్చుకోవడం బాధాకరమే కదా బిడ్డ. కాబట్టి భారం భగవంతుడి మీద వేసి నిశ్చయంగా ఉన్న అవకాశాలను ఉపయోగించుకుంటూ ముందుకు వెళితే నీ యొక్క జీవితం అనేది తృప్తిగా సాగుతుంది. నీ జీవనంలో మంచి సంతృప్తి కూడా మిగులుతుంది. అలాగే నువ్వు ఏ పని చేయాలనుకున్నా సరే అందరికీ చెప్పుకొని చేసుకున్న అవసరం లేదు తల్లి. నువ్వు చేయవలసిన పని అనేది చక్కగా చేసుకుంటూ వెళితే సరిపోతుంది. అందులో ఫలితం వచ్చిన తర్వాత అందరికీ తెలుస్తుంది. ఇప్పుడు భూమి నుంచి విత్తనం చేర్చుకుని వచ్చేటప్పుడు ఎలాంటి శబ్దమూ చేయదు. అదే వృక్షమై కూలినప్పుడు పెద్ద శబ్దం చేస్తుంది. కాబట్టి ఎప్పుడు కూడా ఆరంభంలో ఎదుగుదలలో శబ్దం ఉండకూడదు బిడ్డ. పతనంలో మాత్రమే శబ్దం ఉంటుంది. కాబట్టి శబ్దం చేయకుండా మంచి స్థాయికి ఎదుగుండడంలో మాత్రమే నిశ్శబ్దంగా ఉండాలి. నేర్చుకోవడం ఎప్పుడు కూడా మానుకోకూడదు. ఎందుకంటే జీవితం ఎప్పుడు కూడా ఏదో ఒకటి నేర్పిస్తూనే ఉంటుంది. దేని గురించి ఎక్కువగా ఆలోచించకుండా నీ గురించి నువ్వు ఆలోచించుకుంటూ నీ జీవితం గురించి ఆలోచించు. అప్పుడే నువ్వు కావాల్సినటువంటి అంటే నువ్వు దేనికోసమైతే ఎదురు చూస్తున్నావో దాన్ని నువ్వు దక్కించుకోగలుగుతావు తల్లి. నీ ఆస్తిని చూసి ఎప్పుడు కూడా అధైర్యపడద్దు. ఎందుకో తెలుసా? కూర్చుని తింటే కొండలు కూడా కరిగిపోతాయి తల్లి. కాబట్టి ఆస్తి ఉందని ధైర్యంగా ఉంటే తప్పకుండా అది నీ పతనానికి నువ్వే ఎప్పుడు కూడా నువ్వు మూట కట్టుకున్న దాని అవుతావన్నమాట. ఆశగా చూసి ధైర్యంగా కూర్చుని తింటే కొండలు కూడా కరిగిపోతాయి తల్లి. నువ్వు కష్టపడి పని చేయాలి. నువ్వు కష్టపడి పని చేస్తేనే ఆస్తిని నిలబెట్టుకోగలవు కదా. మంచిగా నలుగురికి ఉపయోగపడేలా రేపటి పౌరులకి నిదర్శనం కూడా ఉండగలవు. కాబట్టి నీ ఆస్తిని పెంచుకునే విధంగా నువ్వు ప్రయత్నించాలి. నీ యొక్క సౌందర్యాన్ని చూసి ఎప్పుడు కూడా ఆనందపడకు. ఎందుకంటే పూజకు పనికిరాని పువ్వు ఎంత వికసించిన దండగే, ఎంత అందంగా ఉన్నా సరే, ఎంత సువాసనగా ఉన్నా సరే దండగే కదా. ఎంత అందంగా ఉన్నా మనసు అనేది మంచిగా ఉండాలి. మనసు మంచిగా ఉన్నప్పుడే ఆ యొక్క అందానికి విలువ, ఆ యొక్క వ్యక్తికి విలువ. వ్యక్తిత్వం అనేది బాగా లేకపోతే ఎంత అందంగా ఉన్నా సరే పనికిరా తల్లి. కళ్ళ ముందున్నది చూసి ఎప్పుడు కూడా ఇష్టపడద్దు. ఏదైనా సరే చూసిందల్లా కూడా ఇష్టపడదమ్మా. కళ్ళ ముందు ఏదైనా ఉంటుందంటే ఎంత ఇష్టపడినా సరే అది నీ దక్కదు. కాబట్టి నువ్వు ఇష్టపడకుండా పోతే అది నీకు రానప్పుడు బాధే మిగులుతుంది. ఎంత సంపాదించినా సరే నువ్వు బయటపడకూడదు. బయటపడ్డావనుకో ఇతరులు దాన్ని నాశనం చేయాలని, నిన్ను అనగద్రొక్కాలని నిన్ను చూసి నవ్వేవాళ్ళు ఎక్కువగా ఉన్నారు. కాబట్టి ఎంత సంపాదించినా సరే బయటపడవద్దు బిడ్డ. నవ్వుతూ నాశనం చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. నీ పక్కన అంటే నీ యొక్క పతనాన్ని కోరుకునేవారు చాలా అంటే నీకు తెలియకుండానే ఉంటారు తల్లి. వారికి ఎటువంటి అనుమానం ఇవ్వకుండా నిశ్శబ్దంగా సంపాదించు, నిశ్శబ్దంగా అనుభవించు. ఇంకా సంపాదించాలని తాపత్రయంతో నీ వంతు కృషి చేయు. ఏమీ లేదని ఎప్పుడు కూడా బాధపడవద్దు. ఎందుకు లేదో ఈ జీవితం నీది. ఈ జీవితం తప్పకుండా నీకైనా భాగం అనేది నీకు ఉంటుంది తల్లి. దాన్ని నువ్వు సద్వినియోగం చేసుకోవాలి. కానీ నీకు లేనిదంటూ ఏముంటుందో చెప్పు. తక్షణం బ్రతకడానికి ఎప్పుడు కూడా నీలో దారి వెతుక్కోవాలి తల్లి. జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా సరే నీ యొక్క అంటే నీలో హృదయానికి ఉన్న సామర్థ్యాన్ని, బలాన్ని ఎప్పుడు కూడా వదులుకోవద్దు బిడ్డ. ధైర్యంగా ఉండు. నీ వెనక నేనున్నాను కదా. ఎప్పుడు కూడా కృంగిపోవద్దు. సంతోషంగా ఉండాలి బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.